ఈరోజు అసలు PCOS ఎఫెక్టింగ్ ఫర్టిలిటీ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు చాలామంది విమెన్ ఎవరైతే ఉంటున్నారో, అంటే యంగ్ విమెన్, పీరియడ్స్ ఇరెగ్యులర్గా ఉన్నా లేదంటే కొంచెం లావుగా ఉన్నా కానీ వాళ్ళకి పీసీఓడి ఉంది అనుకుని ఓవర్ డయాగ్నోస్ వాళ్ళంతట వాళ్ళే చేసుకుని సమ్ ప్రాబ్లం ఉంది అని అనుకుంటున్నారు అనమాట. అసలు పీసీఓడి అని ఎవరిని డయాగ్నోస్ చేస్తాము ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం ఫస్ట్. తర్వాత అసలు పీసీఓడి అనేది ఫర్టిలిటీని ఎలాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అన్నది కూడాను చూద్దాం. మోస్ట్లీ పీరియడ్స్ థిన్ అవ్వనివ్వండి లేదా ఒబీస్గా ఉన్నారు, కొంతమంది అమ్మాయిలు లీన్గా ఉన్నప్పటికీ కూడాను వాళ్ళకి PCOS అనేది ఎఫెక్ట్ అవ్వటం సాధారణంగా ఉంటుంది. ఎవరైతే లావుగా ఉన్నారో లేదు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకే పీసీఓడి అని అనుకోవడానికి లేదు. సో మనకి రెండు వేరియంట్స్ ఉంటాయి అన్నమాట, lean PCOS as well as obese PCOS. First of all అసలు పీరియడ్స్ ఇరెగ్యులారిటీ ఉందా లేదా? పీరియడ్స్ ఇరెగ్యులారిటీ ఉంది లేదు అని అంటే కనుక పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి, స్టిల్ ఫేషియల్ హెయిర్ అలా ఉంటుంది, లేదంటే యాక్నీ బాగా ఎక్కువగా వస్తుంది అంటే వీళ్ళందరికీను పీసీఓడి సిమ్టమ్స్ ఉండి ఉండవచ్చు అని అర్థం అనమాట. వీళ్ళలో ఒక బేసిక్ అల్ట్రాసౌండ్ చూసుకున్నప్పుడు అసలు ఫాలిక్యులర్ గ్రోత్ అనేది అవుతుందా, ఓవ్యులేషన్ జరుగుతుందా లేదా, ఒకవేళ కనుక డిలేడ్ లేట్ 20స్లో వాళ్ళు అయితే కనుక ఓవ్యులేషన్ జరుగుతుందా లేదా అని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరిలోనైతే కనుక పీసీఓడి బాగా సివియర్గా ఉండడం అంటే ఏంటి అంటే both sides ovaries both sides ఒక మోర్ దాన్ 30 ఫాలికల్స్ అలా ఉండి at the same time stroma బాగా థిక్గా ఉంటుంది, మీకు అంటే సైకిల్ డే ఒక 20th వరకు కూడాను ఏది డామినెంట్ ఫాలికల్ రాకుండా ఉండడము, వీళ్ళందరూ ప్రాపర్గా ఫర్టిలిటీతో ఎఫెక్ట్ అయ్యే పేషెంట్స్ అనమాట. నార్మల్గా రెగ్యులర్గా సైకిల్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అని అంటే కనుక మనకి ప్రతి నెలను ఓవరీస్లో ఉన్న ఫాలికల్స్ అనేవి అందులో ఒక ఫాలికల్ గ్రో అవుతుంది, ఒక ఎగ్ అనేది సెలెక్ట్ అయ్యి ఆ నెలకి గ్రో అవ్వటం జరుగుతుంది అనమాట. అలా ఫాలికల్ గ్రో అవ్వడం వలన దాని ఇన్ఫ్లుయెన్స్ ఎండోమెట్రియం మీద కూడా ఉంటుంది. సో ఒక day 14 to or day 10 to day 15 మధ్యలో ఒక ఫాలికల్ గ్రో అయ్యి అది రప్చర్ అవుతుంది, రిలీజ్ అవుతుంది. అలా ఫాలికల్ రప్చర్ అయినప్పుడు ఎగ్ ఏదైతే రిలీజ్ అవుతుందో అది ఓవిడక్ట్ ఫెలోపియన్ ట్యూబ్ అనేది దాన్ని పట్టుకుని అట్ the same time ఆ టైంకి ఒకవేళ కనుక స్పర్మ్ ఉన్నట్లయితే కనుక ఫర్టిలైజేషన్ జరుగుతుంది. జెనెటల్ ట్రాక్లో స్పర్మ్ లేకపోతే ఫర్టిలైజేషన్ అవ్వకుండా ఆ ఎగ్ అనేది యూట్రస్లోకి వచ్చి డిసింటిగ్రేట్ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ చేంజెస్ అనేవి ఏవైతే ఓవ్యులేటరీ చేంజెస్ ఉంటాయో ఆ చేంజెస్ యూట్రైన్ ఎండోమెట్రియం మీద కూడా ఉంటుంది. సో అలా ఈ చేంజెస్ హార్మోనల్ చేంజెస్ బట్టే నెలసరి రావడం అనేది జరుగుతుంది. సో మనకి నెలసరి రెగ్యులర్గా వస్తుంది అంటే that itself is indicating egg follicle growth as well as release అన్నది టైంకి జరుగుతుంది. So these people are like more prone to have normal fertility. PCOD problem ఉన్నప్పటికీ కూడాను ఎవరికైతే రెగ్యులర్గా సైకిల్స్ వస్తున్నాయో, ఫాలికల్ రిలీజ్ సిమ్టమ్స్ ఏమైనా సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉన్నాయి, అల్ట్రాసౌండ్ చేయించుకుని ఫాలిక్యులర్ రప్చర్ అనేది వాళ్ళు ఆల్రెడీ డాక్యుమెంట్ చేసుకున్నారో వీళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. బట్ కొంతమందిలో ఏంటి అంటే చాలా prolonged period to period gap ఉంటుంది, ఏది ఫాలికల్ అనేది సెలెక్ట్ అవ్వదు. వీళ్ళల్లో కొంచెం మనము ఓవరీస్ని అనేది స్టిమ్యులేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓవరీస్ని స్టిమ్యులేట్ చేసుకోవడం అంటే ఓవిలోజన్స్ అంటాం మనం. ఏంటేంటి మనకి కొన్ని డ్రగ్స్ అనేవి ఉంటాయి, కొన్ని మెడిసిన్స్, దాని వలన మనము ఫాలికల్ అంటే ఎగ్ గ్రో అవ్వడానికి at the same time release అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఆ టైంలో హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ పారామీటర్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి అంటే either they can try natural intercourse or IUI cycles అనమాట. సో ఎవరైతే టీనేజర్స్ ఉన్నారో, లేదు అడాలసెంట్ గర్ల్స్ ఉన్నారో, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు అంటే minimum basic lifestyle modification చేసుకుంటూ, అంటే exercise, diet as well as sleep, ఈ మూడింటిని కరెక్ట్ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు కనీసం ఒక 5 to 10% body weight lose అయినప్పటికీ, at least very basic 4 kgs lose అయినా కానీ వాళ్ళకి సైకిల్స్ అనేవి రెగ్యులర్ అవ్వటం జరుగుతుందన్నమాట. లేదు అని అంటే అట్లీస్ట్ Hormonal Imbalance అనేది కరెక్ట్ అవుతుంది. వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే టైంకి most of the times follicle అనేది ఏది ఇందాక మనం అనుకున్నామో న్యాచురల్గా గ్రో అయ్యి రిలీజ్ అవ్వడానికి, గుడ్డు విడుదల అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో వీళ్ళకి ప్రెగ్నెన్సీ న్యాచురల్గానే వస్తుంది. సో పీసీఓడి ఉన్న వాళ్ళందరికీను ఇన్ఫర్టిలిటీతో బాధపడతారు అని లేదు. వీళ్ళల్లో ఎవరికి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అవసరము, ఎవరికి అవసరం లేదు, Lifestyle Changes ఎవరైతే చేసుకోవాలి, Lifestyle Changes చేసుకున్న ప్రయోజనం ఉండదు, ఇమీడియట్ నెక్స్ట్ స్టెప్ తీసుకుని ఫర్టిలిటీ ప్లాన్ చేసుకోవాలి అన్నది ఒక బేసిక్ కన్సల్టేషన్ చేయించుకుంటే మోస్ట్ ఆఫ్ the విమెన్కి క్లారిటీ అనేది వచ్చేస్తుందండి. Thank you.